మేడం నమస్తే. ఏదైతే రుషికొండ ప్యాలెస్ ఉందో దాన్ని ఎవరికైనా లీజ్కి ఇవ్వచ్చు, లేదంటే వేరే కార్యకలాపాలకు వాడుకోవచ్చు అంటూ వైసీపీ నాయకులు ముఖ్యంగా రోజా చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం?
సార్, ముఖ్యంగా ఏదైతే ఋషికొండ ప్యాలెస్ అనేది హరిత హిల్ రిసార్ట్స్ అనేది ఉండేది గతంలో. అంటే టూరిజం కోసం వచ్చేవాళ్ళు సముద్ర తీర ప్రాంతంలో ఏదైతే బెడ్రూమ్ డోర్ నుంచో హాల్ డోర్లోంచో చూస్తే సముద్ర సీ వ్యూ కనపడుతుంది, టూరిస్ట్ ప్లాన్. ఎందుకంటే అది ఇప్పటికిప్పుడు వీళ్ళేదో డెవలప్ చేసింది కాదండి. వైజాగ్ అనేది విజయవాడ కంటే ముందుగానే, అంటే రాష్ట్రం తెలంగాణ ఆంధ్ర విడిపోనప్పుడు కూడా అది ఒక సినిమా రంగానికి ప్రాముఖ్యత. ఎక్కువ సినిమాలు కూడా బీచ్ ఒడ్డున తీసే ప్రతి సినిమా వైజాగ్నే టార్గెట్ చేస్తారు, ఎందుకంటే హిల్ వ్యూ ఉంటుంది కాబట్టి. సో రామానాయుడు గారి స్టూడియో ఉంది, తర్వాత IT శాఖలు అక్కడే వచ్చినాయి, తర్వాత పోర్ట్ ఏరియా అక్కడే బాగుంది, తర్వాత నావీ ఎయిర్ ఫోర్స్ కూడా అక్కడే బాగా ఎక్కువగా ఉంటుంది. సో ఇలాగ అన్ని రాష్ట్రాలు కాదు అన్ని దేశాలలో ఉన్నటువంటి జనం అంతా వైజాగ్లో ఉంటారు. ఇప్పటికిప్పుడు ఈయన ఉద్ధరించేదేమీ లేదు అక్కడ. సో కానీ ఇక్కడ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఋషికొండని టార్గెట్ ఎందుకు చేశారు? కొండ మీద విల్లాలు కడితే తప్పేంటి? తిరుపతి కొండ మీద కట్టలేదా? బంజారా హిల్స్ అంటే హిల్స్ మీద లేదా అని పిచ్చి మాటలు మాట్లాడినటువంటి గౌరవ రోజారెడ్డి గారికి మేము ఒకటే చెప్తున్నాం, అమ్మా జగన్మోహన్ రెడ్డి గారికి తొత్తుగా పనిచేసింది చాలు. ఏపీఐఐసిలో మీరు చేసిన స్కాములు బయటకు వస్తున్నాయి, ఆడుదాం ఆంధ్రాలో బయటకు వస్తున్నాయి. ఈ ఋషికొండలో వచ్చే స్కామ్ కానీ మీరు పెడుతున్న స్కీములు కానీ ఇది ఇక్కడతో పోదు. ఇవన్నీ గల్లీ కేసులు, గుర్తుపెట్టుకోండి. ఆడుదాం ఆంధ్ర గల్లీ కేసు అంటే మన రాష్ట్ర పరిధిలో మనం చూస్తాం, కానీ ఇది కోస్టల్ కారిడార్ జోన్ అన్నట్టుగా ఇది సిఆర్జెడ్ పరిధిలో ఉన్నటువంటి ప్రదేశాన్ని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి బ్రీచ్ చేస్తూ, అంటే దేశవ్యాప్తంగా 2700 కిలోమీటర్లు ఉండే సముద్ర తీర ప్రాంతాల్లో ఏ జోన్ దేనికి మాత్రమే కేటాయిస్తారని ఉంటుంది. అంటే CRZ 1, CRZ 2, CRZ 3. ఈ 1, 2, 3లో నెంబర్ 2 క్లాజ్లో ఉంది ఈ కారిడార్ జోన్, ఈ కోస్టల్ కారిడార్ జోన్. ఈ కోస్టల్ రెగ్యులేషన్ యాక్ట్ లేకపోతే వీటికి సంబంధించి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ 1991 చట్టం ప్రకారం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియని విషయం ఏంటంటే ఈ కేసుల్లో ఇరుక్కున్నవాడు పేకల్లో ఇరుక్కుపోతాడు. పర్యాటక శాఖ అని మీరు చెప్తున్నారు, సీఎంఓ క్యాంపు కార్యాలయం అని మరొక్కసారి చెప్పారు, ఇంకొకసారి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఇక్కడి నుంచే డెవలప్ చేస్తానన్నారు. అలా మీ ఇష్టం వచ్చినట్టు మార్చుకోవడానికి అది పులివెందుల ఆస్తులు కాదు, ప్రభుత్వ ఆస్తి అంతకంటేనూ కాదు. అది ఒక పర్యావరణానికి సంబంధించింది, ఒక గ్రీన్ ట్రిబ్యునల్, అది కూడా నేషనల్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కింద వచ్చేస్తుంది. సో ఈ కారిడార్ జోన్ నెంబర్ 2 క్లాస్కి వచ్చింది కేవలం టూరిజానికి మాత్రమే వాడాలి. ఇది సముద్ర తీర కోస్టల్ ప్లేసు, దీన్ని దీనికే వాడాలి.
ఒకడొచ్చి చెప్తాడు, అంతకుముందు అవంతి శ్రీనివాస్ గారు ఉండేవారు దీనికి సంబంధించి ఏదో, ఆయన చెప్తాడు 5 స్టార్ హోటల్ అంటాడు. ఈ ఊడ్రా నువ్వు ఎక్కడ చదువుకున్నావు? కారిడార్ జోన్ నీకు తెలీదా? నేషనల్ కారిడార్ జోన్ ఎట్లా పెట్టాలో మీకు తెలీదా? సిఆర్జెడ్ఏ చట్టం ఏం చెప్తుందో మీకు తెలీదా? నెంబర్ 2 క్లాస్కి వస్తున్నప్పుడు నువ్వు 5 స్టార్ హోటల్ కడతావా? కేవలం దాన్ని డెవలప్మెంట్ అంటారు. సంవత్సరానికి 20 నుంచి 30 కోట్ల ఆదాయం వచ్చే దీన్ని 100 కోట్లు పెట్టి డెవలప్ చేసి ఇంకా ఇరగతీస్తాను అంటే 2 రోజులుండి వెళ్ళిపోతే చాలు. అలాంటి భవనాల్లో ఉండే వాళ్ళకి జీవితాంతం ఇక్కడే ఉండి పరిపాలన చేస్తానంటూ ఒక పెద్ద బ్లూ కలర్ బార్కెట్లు కట్టి ఎవరిని లోపలికి పోనీకుండా కనీసం ఫోన్లు కూడా బయట డిపాజిట్ చేసి లోపలికి వెళ్ళాలి. అంటే లోపల ఉన్నది ఎవరికన్నా ఫోటో తీసి షేర్ చేసుకుంటారు కదా. సర్వసాధారణంగా ఒక మంచి ప్లేస్ ఉంటే రోడ్డు మీదే కార్ అదిరిపోయి ఆడి కారు ఉంది, పక్క నుంచి ఫోటో దిగితే అది ఒక కిక్ కదా. పాపం అక్కడ పని చేసే వాళ్ళు కిక్కుల కోసం ఫోటోలు దిగేస్తారేమో, లోపల ఉన్నది బయటికి వెళ్ళిపోతుందేమోనని. అది ఒక పోర్ట్ ఏరియానో, ఒక ఎయిర్పోర్ట్ ఏరియానో, లేకపోతే ఒక ఎమర్జెన్సీ ఏరియా అంటారు. మాకు తెలిసి బోర్డర్ ఏరియాలో ఫోన్లు తీసేసుకొని ఇలా చేసేస్తారు, అక్కడేదో ఉగ్రవాదులు తీవ్రవాదులు ఉన్నట్టుగా. అలాగే ఫోన్లు డిపాజిట్ చేసి లోపలికి వెళ్ళి పనులు చేసి మళ్ళీ బయటకు వచ్చి ఫోన్ తీసుకోవాలి. 9-10 గంటలు లోపల వాళ్ళు పనులు చేస్తున్నారా, ఏం చేస్తున్నారా, తవ్వకాల కింద ఏమైనా పెట్టారా ఇవుడికి తెలియదు. ఈ విషయం తెలుసుకున్న ఒక ముఖ్యమైన వ్యక్తి, గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్, ఒక ఎంఆర్ఓ హత్యగా పడినాడు. అతనికి ఒక్కడికే తెలుసు లోపల ఉన్నటువంటి రహస్యాలు. బతికుంటే ఏమన్నా చెప్పుండేవాడు. ఎందుకు చనిపోయాడో తెలియదు, ఎవరు చంపేశారో తెలియదు. ఇంతవరకు కేసు ఇన్వెస్టిగేషన్ ముందుకెళ్ళినటువంటి గౌరవ వైజాగ్ పోలీసు. పాపం కొద్ది గొప్ప ఎంపీ అడ్డం తిరిగాడు, నాది డాట్ లైన్లోంచి తీసేస్తే నేను హెల్ప్ చేస్తాను, లేకపోతే దీన్ని హెల్ప్ చేయను. ఎవడురా ఇక్కడ ఉన్నోడు హెల్ప్ చేయడానికి? ఇక్కడ ఆఫీసర్ల పరిధి సరిపోతుందా? ఇదేమన్నా మున్సిపాలిటీ అన్లాఫుల్ కన్స్ట్రక్షనా? నువ్వు పర్మిషన్ ఇచ్చేసావు, నువ్వు కట్టేసుకోమన్నావు అనడానికి. ఇది national green tribunal, environmental protection act. ఈ ఏరియా ఎర్రమట్టి దిబ్బల్ని మీరే మాత్రం కదల్చకూడదు. గ్రీన్ మ్యాట్ వేస్తారా అంటే డ్రోన్ కెమెరాకి ఢిల్లీలో కేసు అడిగి ఎంతవరకు తీశారు, ఎంతవరకు మొక్కల్ని చెక్కేశారు, ఎర్రమట్టి దిబ్బలు కనపడకుండా గ్రీన్ మ్యాట్ వేసి ఇదంతా పచ్చగా ఉంది చూడండి, ఇదంతా మేమేం కదిలించలేదు, ఇదిగో ఈ కొరవే కట్టుకున్నాం అని మీరు ఎవరిని మోసం చేస్తున్నారు? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రాష్ట్రం అయిపోయింది నాశనం. ఢిల్లీ స్థాయిలో కూడా మీరు నేరగాళ్ళని ఇక్కడ కాదు నుంచునేది, ఢిల్లీ కోర్టులో బోన్లో నుంచోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితికి ఈరోజు రాష్ట్రాన్ని దిగజార్చి. సుప్రీంకోర్టులో ఎన్ని కేసులు ఉంటున్నా మేము ఎప్పుడన్నా ఢిల్లీ సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ఎందుకే బాబు మీ రాష్ట్రం నుంచి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా ఓకే కేసులు వచ్చేస్తాయి అంటారు. వాళ్ళకి పని పాటే ఉంది. ఈరోజు ఒక్కటే గుర్తుపెట్టుకోండి సార్, ఈ వందల కోట్ల స్కామ్ వెనకాల ఇరుక్కుపోయేంత తవ్వే కొద్దీ వచ్చేటటువంటి నిధుల్లాగా నిజాలు వెలుగులోకి వస్తాయి. దీంట్లో పర్యాటక శాఖ మంత్రి రోజా గారు, గతంలో స్టేట్మెంట్ ఇచ్చిన అవంతి శ్రీనివాస్ గారు, పలుమార్లు దీన్ని సంబోధిస్తూ దీన్ని విజిట్ చేస్తూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ వెనకాల కార్యవర్గం, వీటన్నిటికీ మించి ఫైనల్గా రోజారెడ్డి గారితో రిబ్బన్ కట్ చేసి దీనికి నాకేం సంబంధం లేదు, నువ్వే ఇరుక్కో, ఇవాళ కాకపోతే రేపు నేను బయటికి తెస్తాను, శ్రీలక్ష్మి గారిని తీసుకురాలా, ఓ బులాపురం మైన్స్ కేసులో లోపలికి వెళ్ళి పాప మానసిక పరిస్థితి బాగలేని పరిస్థితికి వెళ్ళిపోయి తర్వాత బయటకు వచ్చి మళ్ళీ ఒక అద్భుత స్థానం కల్పించాలా, రోజా నువ్వు ఇరుక్కో, అవంతి శ్రీనివాస్ నువ్వు దీంట్లో ఇరుక్కో, బొత్స గారు మీరు దాంట్లో ఇరుక్కోనని ఎవరికి వాళ్ళకి ఇరుక్కునే కేసులు అప్పచెప్పి మీరు మాత్రం సేఫ్ సైడ్లో ఉందాం అనుకుంటున్నారా? నేషనల్ కారిడార్ జోన్ని మీరు గనక విధ్వంసం చేశారు, ఇవి గనక ఆధారాలు, ఇవి గనక ఇంకోటి, దీన్ని దేనికి వాడాలో అర్థం కాని పరిస్థితి. సో పర్యాటకకి అంత డబ్బులు పెట్టి దాంట్లో దిగేవాడెవడు, దాని ఇన్కమ్ ఏం వస్తుంది? ఈరోజు 2000 రూమ్ని 20,000 చేసేసారు, 20,000 రూమ్ని 2 లక్షలు చేసేసారు. ఎవడొచ్చి అక్కడ దిగుతాడు? దాని మీద ఇన్కమ్ ఎలా జనరేట్ అవుతుంది? అసలు మీకు తెలుసా అండి, 26 జిల్లాల్లో వైసీపీ కార్యాలయాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. కానీ గుంటూరు కలెక్టర్ ఆఫీసో, వైజాగ్ కలెక్టర్ ఆఫీసో, తాడికొండ కలెక్టర్ ఆఫీసులో ఇవన్నీ వీటికి సంబంధించి చాలా ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసుల్ని తాకట్టు పెట్టేసిన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు వారి కార్యాలయాలు కట్టుకోవడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? దీంట్లో కూడా రోజారెడ్డి బయటకు వస్తుంది. ఏపీఐఐసి చైర్మన్గా ఉన్నప్పుడు ఎకరాలు ఎకరాలు, జిల్లాల వారీగా ఎకరాలు ఎకరాలు సంవత్సరానికి 1000 రూపాయల రెంట్తో వైసీపీ కేంద్ర కార్యాలయాలు కట్టుకునే అవకాశాలు కల్పిస్తుంది. కార్యాలయాలంటే మీకు తెలుసు కదా, ఒక ఫ్లోర్ 2 ఫ్లోర్లో ఉంటుంది, ఎవడొచ్చి ఉంటాడు ఆ ఏరియాలో, ఎంతమంది వచ్చి ఉంటారు. కానీ రాజుగారి కోట కడతారు చూడండి, ఆ మాదిరిగా ఇలా సర్కిల్ మోటివ్తో కోటలు. ఎండాడలో అదే పరిస్థితి, తిరుపతిలో అదే పరిస్థితి, ఈరోజు తాడేపల్లి ప్యాలెస్ చూస్తే మనకు తెలుస్తుంది. వీటన్నిటికంటే మించి ఈరోజు డబ్బులు లేక మా కార్యాలయాలు తాకట్టు పెట్టుకున్న గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ కార్యాలయాలు ఎలాగో తాకట్టు పెట్టేశారు కాబట్టి ఆ ఆఫీసులు మీరు కట్టిన ఆఫీసుల్లో షిఫ్ట్ చేయబోతున్నాం. దీని వెనకాల రామ్కి, దీని వెనకాల అయోధ్య రామరెడ్డి గారి పాత్ర, వీరందరూ ఏంటిది? వాసుదేవరెడ్డి గారు ఎలా అయితే పాపం డిస్టిలరీస్లో ఇరుక్కున్నారో, వెంకటరెడ్డి గారు ఇసుకలో ఇరుక్కున్నారో, ఈ అయోధ్య రామరెడ్డి గారు వీటికి సంబంధించిన ప్రతి కార్యాలయాల కట్టడాలలో రామ్కీ ప్రాజెక్ట్స్ అట. నిన్న మన తాడేపల్లిలో పగలగొట్టింది కూడా మున్సిపల్ పర్మిషన్ లేని దాంట్లో కూడా అయోధ్య రామరెడ్డి గారి పేర్లే మనకి ప్లే అవుతున్నాయి. సో ఈ రామ్కీకి ఆయనకి ఇసుక రీచ్లకి ఉండే సంబంధాలు మనందరికీ తెలిసిందే. ఇక్కడ చిన్నగా తీగలాగండి సార్, దాని వెనకాల కదిలే డొంక చూస్తే ఎన్ని వేల కోట్లు ఏ రకంగా పక్కదో పట్టించాడు.
ఈ రోజారెడ్డి గారిని ఎన్ని రకాలుగా వాడారు, ఈవిడ ఎన్ని రకాలుగా వాడి ఎంత మిగుల్చుకుంది, ఎంత పక్కదో పట్టించింది, ఇవన్నీ కూడా వెలుగులోకి రావాలండి. నాకు తెలిసి ఇమీడియట్గా రోజా గారి మీద ఈడీ రైట్స్ చేయాల్సి, సిబిఐ రైట్స్ చేయడం, ఈడీ రైట్స్ చేయడం, లేకపోతే మీకు తెలియంది కాదు అక్రమంగా ఆస్తులు ఎక్కడెక్కడ వచ్చినాయి, ఆమె నెలాఖరు జీతం ఎంత, ఆవిడ జబర్దస్త్లో వారానికి 1 కోటి రూపాయలు ఇస్తారా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ కంటే నాకు ఎక్కువ స్ట్రెంత్ ఉంది కాబట్టి బహుశా రోజుకు 2 కోట్లు ఇవ్వచ్చు ఆవిడ అందానికి, ఆవిడ నవ్వులకి, ఆవిడ పండించినటువంటి జబర్దస్త్ స్కిట్లకి. సో ఆవిడకి అక్కడ ఎంత పేమెంట్ వస్తుంది, నెలాఖరికి జీతం ఎంత వస్తుంది, వాళ్ళ ఆయనగారి ఆదాయం ఎంత, వాళ్ళ పిల్లలకి పెట్టే ఖర్చులు ఎంత, ఇవి కాకుండా ఆవిడకి ఎక్కడి నుంచి ఎలా డబ్బులు వచ్చినాయి, ఆవిడ బినామీలు ఎంతెంతమంది ఎన్నెన్ని ఇళ్ళు కొనుక్కున్నారు. దయచేసి తిన్న మా ప్రతి రూపాయిని కక్కించడంలో కీలక పాత్ర వహిస్తాం డైమండ్ రాణి.
మేడం, ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక ఏదైతే 26 జిల్లాల్లో 26 ప్యాలెస్లు అంటే ఈ రాజప్రసాదాలు అనుకోవచ్చు, వాటిని ఏదైనా అనాలా అనిపిస్తుంది కానీ అనలేకపోతున్నాం. ఏదైతే ఎండాడలో అంటే అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న ఎండాడలో ఉన్న కార్యాలయానికి ఇది సక్రమం కాదు, అక్రమము, దీని మీద మీరు వారం లోపు వివరణ ఇవ్వండి అంటూ నోటీస్ ఇస్తే ఆ నోటీస్ని మన గుడివాడ అమర్నాథ్ అయితే వెళ్ళి చింపివేయటం జరిగింది. ఎలా చూడాలంటారు దీన్ని? అసలుకి దీన్ని ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాడు అంటారు గుడివాడ అమర్నాథ్? మరి
వైజాగ్లో మెంటల్ హాస్పిటల్ ఉంది, టాబ్లెట్లు వేసుకోవడం మర్చిపోయాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో అందుకనే కాగితాలు చించుతాడు, తర్వాత జుట్లు బిక్కుంటాడు, తర్వాత బట్టలు కూడా చించుకుంటాడు. అమర్నాథ్ ఒక పిచ్చి బాలుడు. సో అమర్నాథ్కి ముందుగా ఇమీడియట్గా ట్రీట్మెంట్ కావాలి. ఈ నోటీసులు చిచ్చడం అనేది చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వీటన్నిటికంటే మించి ఇది అక్రమ కట్టడాలని ప్రతీది బుల్డోజర్ పెట్టి పగలగొడుతుంటే మా మనసు బాగా కలిచివేస్తుంది. ఎలాగో మా కార్యాలయాలన్నీ వైజాగ్లో కలెక్టర్ ఆఫీస్ తాకట్టు పెట్టాడు, బహుశా మీకు తెలుసో లేదో, సెక్రటేరియట్ కూడా తాకట్టు పెట్టాడంటారండి. ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి. సో ఈ ఎండాడ పరిసర ప్రాంతాల్లోకి వస్తున్న కార్యాలయంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కంప్యూటర్లు పట్టుకొని షిఫ్ట్ అయిపోతే ఒక పెద్ద రాజప్రస్థానం లేకపోతే రాజప్రసాదం లాగా ఉండేటటువంటి పరిస్థితుల్లో ప్రదేశాలలో మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ పోయి పనిచేయచ్చండి. సో ఖచ్చితంగా ఈ అమర్నాథ్ గారు మాట్లాడతారు, లేకపోతే బొత్స గారు మాట్లాడలేకపోతున్నారు. ఏదైతే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి సార్, లివింగ్ లెజెండ్ లాగా ఎప్పుడు ఓడిపోని బొత్స గారు కూడా ఎందుకు ఓడిపోయారు అని మీరు ఆలోచిస్తే, అమరావతి ఆడబిడ్డల కన్నీరు, అమరావతిని శ్మశానం అని ప్రస్తావించినటువంటి మాట తీరు, దానికి ఆయన అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. ఇంట్లో ఒక్కళ్ళు గెలవలేరు, ఆయనే గెలవలేదు. ఆయన ఏ పార్టీకి షిఫ్ట్ అయితే ఆ పార్టీలో ఆయనకి ఒక కీలక పోస్ట్ ఉంటుంది, ఆయనకి ఇచ్చే ప్రయారిటీ ప్రజలు ఇస్తారు. కానీ ఈసారి అమరావతి మీద వేసిన నిందలకి, అమరావతిలో ఉండేటటువంటి తీర్థజలాల ప్రభావానికి ఆయన కొట్టుకుపోయాడని చెప్పాలండి. 100% వైజాగ్ని సింహాచలం కొండ ఏదైతే స్వామివారు ఉన్నారో నరసింహస్వామివారు, ఆయనే కాపాడుకుంటారండి. మా అధినాయకుడు వైజాగ్లో క్లీన్ స్వీప్ అవుతుందంటే ఏంటో అనుకున్నాం, కానీ ఇంత గొప్పగా అంటే శ్రీకాకుళం నుంచి వైజాగ్ వరకు వాళ్ళు కనీసం ఒక్క 2-3 అకౌంట్లు కూడా ఓపెన్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఎంపీ ఎందుకు కిడ్నాప్ అయ్యాడు, అక్కడుండే ఎన్ఎంఆర్ఓ ఎందుకు చనిపోయాడు, కోస్టల్ కారిడార్ జోన్లోకి ఎందుకు తలదూరుస్తున్నారు, ఇది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కో లేకపోతే కారిడార్ జోన్కో ఇబ్బందికర పరిస్థితుల్లో వీళ్ళని ఢిల్లీలో అరెస్ట్ చేయాలి, గల్లీలో కాదు ఢిల్లీలో అరెస్ట్ చేయాలి. ఒక నేరగాళ్లాగా సంఘ విద్రోహ శక్తుల్లాగా వీళ్ళు చూడాలి. ప్రకృతి సంపదని పాడు చేస్తున్న వీళ్ళని ఈరోజు ఖచ్చితమైన శిక్షలు వేయకపోతే రేపటి రోజు మరొక కొంతమంది సముద్రాన్ని ఆక్రమించేస్తారు, ఆకాశంలో వాటా కావాలంటారు, కొండలు తవ్వుకొని వెళ్ళిపోతున్నారు. ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. సో ఎనీవే, ఎండాడ కార్యాలయాన్ని ధ్వంసం చేయకుండా దేనికో దానికో వాడుకుంటే బాగుంటుందని. తర్వాత అదే రకంగా తిరుపతిలో పెట్టింది చాలా పెద్ద భవనం అండి. ఈఎస్ఐ హాస్పిటల్స్కి ఇస్తే ఇంకా బాగుంటుంది, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసులకి పెడితే బాగుంటుంది. వేస్ట్గా కట్టింది ఎందుకు మనం పడగొట్టాలి? ఇదంతా మన సొమ్మే కదా. రామ్కి కానీ అయోధ్య రామరెడ్డి కానీ ఎవడు బాబు సొమ్ము తీసుకొచ్చి ఇక్కడ ఎవడు కట్టినోడు లేడు. ప్రభుత్వ ఖజానాలో ఎంత దారి మళ్ళిచ్చారు. ఈ 1000 రెంట్ ఏంటో, ఆ ఏపీఐఐసీ గత చైర్మన్గా ఉన్నటువంటి రోజారెడ్డి ఆడుదాం ఆంధ్రాలో 100 కోట్లు స్కామ్, అక్కడక్కడ పిఠాధిపతుల భూములు కూడా స్వాహా చేస్తున్న రోజారెడ్డి గారు. తిరుపతిలో తవ్వే కొద్దీ వెలుగులోకి వస్తున్న నిజాలు, నివ్వరిపోయేటటువంటి విషయాలు వెలుగులోకి తెచ్చి ఈ రాజమోహన్ అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు కొడుకు అనుకోవట్లేదు, రాజా విక్రమార్కుడు కొడుకు అనుకుని ప్రతీది కోటల లెక్కలో ప్యాలెస్లు కడుతున్న ఈయనకి తాడేపల్లి ప్యాలెస్ ఒకటే అనుకున్నాం కానీ మనం అవివేకంగా, ఋషికొండ ప్యాలెస్ ఒక్కటే అనుకున్నాం కానీ అవివేకంగా 26 జిల్లాలలో 26 ప్యాలెస్లు ఇంత కొండలు కొండలుగా కోటలు కోటలుగా కట్టాడని ఇప్పుడు బయటకు వస్తే చాలా ఆశ్చర్యకరం అయిపోతుంది రాష్ట్ర ప్రజలకి.